నంద్యాల పట్టణంలో ఊరువాడలో ఘనంగా ప్రారంభమైన వినాయక చవితి పండుగ వేడుకలు గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు గణేష్ మండపాలలో పరిశీలించి అనంతరం నిమజ్జనం నిర్వహించే చిన్న చెరువు కట్టపై వసతులను పరిశీలించారు. పదకొండవ తేదీ నిర్వహించే గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేయాలని ఉన్నత అధికారులకు తెలపడంతో అధికారులు నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులు సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో వినాయకుని పండుగ జరుపుకోవాలని పదకొండవ తేదీ నిమజ్జనానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఉన్నత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ నిమజ్జన ఏర్పాట్లలో అలసత్వం వహించొద్దని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతి సౌకర్యాలు కల్పించాలని సూచించారు. మొబైల్ టాయిలెట్, స్టాటిస్టిక్ మొబైల్ క్రైన్లను ఏర్పాటు చేయాలని, అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా ఉండేలా చర్యలు తీసుకోవాలని, త్రాగునీటి సరఫరా సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్విమ్మర్లు ఉండేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలని, శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయా శాఖల అధికారులకు సూచించారు. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
చాలా డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చాలా ఇంపార్టెంట్గా ఉంది.
ఆల్రెడీ స్టాచ్యూ
ముందు మనం చేసి బ్యారికేడింగ్ పెట్టి ఒక రోప్ కట్టేసి ఏదైనా డ్రౌనింగ్ అయితే he can go and catch the rope. అక్కడ కూడా ఒక బ్యాంబూ స్టిక్ పెట్టి దాన్ని పట్టుకోవడానికి కోసం ముందు ప్లాన్ చేద్దాం.
ఇప్పుడు కాళ్ళు ఇస్తే చేయలేరు, మట్టి విగ్రహాలే అంటే చేయలేరేమో, పిఓపిని చేయలేరు, బ్యాన్ చేయాలి అంటే. ఓకే ఉన్నారు.
అవును, ఈడగాని కింద డౌన్లో
రాజు బెంగులు అన్నీ ఉన్నాయి. నీళ్ళలో దిగి విగ్రహం వేసి అట్లా.